గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, అలాగే జాన్పేట, ప్రత్యేకంగా జాన్పేట వాసులకు అందరికీ కూడా పేరు పేరున ఆయన తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి యువత అంతా కూడా ఆయన ఆశయ సాధనలో ముందుకెళ్ళి మరి ఆయన ఆశయాల్ని మరి గ్రామ గ్రామాన విస్తృతపరిచి మరి ఆయన ఆశయాల్లో కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సభాధ్యక్షుడు విఠలరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా బాబు జగ్జీవన్ రామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ప్రతి ఏటా జరుపుతున్నారు, ప్రతి ఏటా ఇక్కడ కూడా జయంతి జరుపుతున్నారు. కానీ ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా యూత్ అంతా కలిసి ఇంత ఉత్సాహంగా జరుపుతున్నారంటే మరి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అక్కడికి ఇక్కడ వచ్చేసిన కార్య నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Babu Jagjivan Ram గారు నూట పదిహేడవ జయంతి జరుపుకుంటున్నటువంటి మరి మిత్రులందరికీ కూడా, ఈ గ్రామస్తులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కన్వీనర్ గారు వీరమల్లి నరసింహరావు గారికి, అలాగే కోగవర్నర్ ఎట్ల గారికి, తేర రమేష్ బాబు గారికి, జానీ గారికి, సుధాకి, విజయలక్ష్మి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. సురేష్ రాజు గారికి, అలాగే వినోద్ గారికి, మరి ముఖ్యంగా మీతో సన్నిహితంగా ఉండే వినోద్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మనిషిని మనం బ్రతికున్నంతసేపు ఏదో ఊహించుకుంటా ఉంటాం. బ్రతికున్నప్పుడే భయపడుతూ చస్తే బ్రతికేదానికన్నా ధైర్యంగా బ్రతికి సమాజం కోసం బ్రతికి చచ్చిపోయినా సరే బ్రతికుండాలి. అది ఆయన గొప్పతనం. అటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు ఉప ప్రధానిగా, అనేక శాఖలకు మంత్రులుగా మరి అపారమైన అనుభవంతో పనిచేయటం, అలాగే వెనుకబడిన కులాల వారిని సమాజంలో ముందుకు తీసుకెళ్ళాలి, వారికి న్యాయం జరగాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోరాటం ఒకవైపు అయితే, మరి మహానుభావుడు కూడా ఎందరో దళిత జాతి కోసం, ఈ అట్టడుగున ఉన్న మాదిగ వర్గాల కోసం ఆయన పడిన శ్రమ, తపన, తాపత్రయం, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ లాంటివి తీసుకొచ్చి మీ అందరికీ వాళ్ళ అందుబాటులో ఉద్యోగాలు వస్తున్నాయి అంటే వాటంతటికీ కూడా అటువంటి మహానుభావులు కారణం అని సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడికి మరిన్ని జయంతి ఉత్సవాలు మనం ఘనంగా జరుపుకోవాలి. రాబోయే రోజుల్లో అటువంటి వ్యక్తిని ఈ యువత కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆనాటి నాయకుడైనా ఈ రోజు యువత ఆయన్ని గుర్తుపెట్టుకునే కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే ఆయన సాధించిన విజయాలు, ఆయన ఈ సమాజానికి ఇచ్చిన ఆశీస్సులు మరి అటు మెండుగా ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తి వాళ్ళందరం కూడా స్మరించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ జానిపేట గ్రామస్తులందరికీ మమ్మల్ని పిలిచి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పేదలు భారతదేశ దళిత తొలి ఉప ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఈరోజు మన జాన్పేట గ్రామంలో మన పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు కమ్మిలి విఠలరావు గారి ఆధ్వర్యంలో మేమందరం జగజ్జీవన్ రామ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక నిమిషం మా ఆటపాక గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మా దళిత బిడ్డ రాయినోతల సునీల్ని ఈ విగ్రహం దగ్గరికి పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి మేమందరం విట్ల గారు లాంటి పెద్దలు చెప్తే విన్నాం. ఆయనతో ఆయన కుటుంబంతో ఎక్కువ సాన్నిహిత్యం ఉన్న పెద్దలు విఠలరావు గారు మాకన్నా తర్వాత బాగా చెప్తారు. మాకు తెలిసింది ఏంటంటే ఆయన జీవిత కాలంలో ఒక దళిత బిడ్డగానే కాక భారతదేశం మొత్తంలో పార్లమెంటు భవనంలో సుమారు యాభై సంవత్సరాల పాటు వివిధ పదవుల్లో వివిధ శాఖల్లో ఆయన క్రియాశీలకంగా పనిచేసి మన దళితులందరికీ ఆదర్శవంతంగా ఈరోజు మనందరం పది మందిలో ఉండి ధైర్యంగా, అదేవిధంగా సమాజ సేవ చేయడంలో కానీ మంచితనంలో ఉండడంలో కానీ మనకి స్ఫూర్తినిచ్చిన బాబాసాహెబ్ డాక్టర్ బాబా బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకున్న బాబు జగ్జీవన్ రామ్ గారికి మరొకసారి నూట పదిహేడవ జయంతి శుభాకాంక్షలు మా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నియోజకవర్గ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అదేవిధంగా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వందన సమర్పణలో భాగంగా మన గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మన దళిత బిడ్డ రాయనోతల సునీలు వందన సమర్పణ చెప్తారు. జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు.